Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రయాగరాజ్ వీడియో అన్నట్టు షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా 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 బాగుంటుంది. అండ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోదు. ఇది ప్రయాగరాజ్ స్టేషన్ అన్నట్టు మనం లోపలికి వెళ్తున్నాం. ఆల్రెడీ లోపల నుంచి వచ్చాక మళ్ళీ ఎందుకు రాముగా లోపలికి వెళ్తున్నారంటే లగేజ్ అనేది ఇక్కడే స్టోర్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అన్నట్టు. ఇక్కడ మేము రూమ్ నైట్ టైం రూమ్స్ అనేవి మాకు అవైలబుల్ లేకుండా మార్నింగ్ వరకు అవైలబుల్ ఉంది. సో అందుకని చెప్పేసి లగేజ్ అంతా స్టేషన్లోనే పెడదామని చెప్పేసి వెళ్తున్నాం. స్టేషన్లో లాకర్లలో పెట్టి సెల్ఫ్ లాకర్స్ అనేవి వచ్చినాయి అన్నట్టు. ఇక్కడే చూసాను నేను, చాలా బెటర్ ఆప్షన్ అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడ మేము లాక్ చేస్తున్నాం అన్నట్టు, అంటే స్కానర్ ద్వారా ఓపెన్ అవుతుంది. మీకు ఇప్పుడు మన సైడ్ అంటే ఏమో నాకు తెలియదు కానీ నార్త్ సైడ్ అయితే ఇవి ఉన్నాయి. మన సైడ్ ఉన్నాయా లేవా మీరే కామెంట్ చేయాలి. అండ్ ఇక్కడ మనం స్కాన్ చేస్తే లాక్ ఓపెన్ అవుతుంది అన్నట్టు. మాకు 1 అవర్కి 100 రూపీస్ అట్లా 100 రూపీస్ 80 రూపీస్ ఉండే. నాకైతే బెటర్ ఛాన్స్ అనిపించింది, చాలా చాలా బెటర్ అనిపించింది నాకు ఇది చూస్తుంటే. అక్కడ ఇక్కడ పెట్టి ఉన్నాయా పోయాయా అని మెంటల్ పీస్ టెన్షన్ అంత పోగొట్టుకునే బదులు ఇది చాలా బెటర్ అనిపించింది ఆప్షన్ అండ్ సెక్యూర్ అనిపించింది. మేము ఒక 3 అవర్స్ అని పెట్టాం, 150 అరౌండ్ అలా పడింది. లగేజ్ అంతా ఇక్కడే పెట్టేసి ఇంకా మేము డైరెక్ట్ నైట్ 8 అవుతుంది. ఈ టైంలో మేము సంగమంకి వెళ్ళిపోదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం అన్నట్టు. లగేజ్ ఇక్కడ ఉంటే కొద్దిగా మెంటల్ ఊరికి ఆ లగేజ్ పట్టుకొని లాక్కొని లాక్కొని పోవాలంటే అవ్వదు కదా, అందుకని చెప్పేసి లగేజ్ అక్కడ లాక్ చేసేసి వెళ్తున్నాం అన్నట్టు. ఆటోలో వెళ్తున్నాం మేము సంగమంకి. ఒకవేళ ప్రయాగరాజ్ వచ్చిన వాళ్ళైతే స్టేషన్ నుంచి సంగమం వెళ్ళడానికి జస్ట్ 30 రూపీసే ఉంటుంది. వీళ్ళేమో ఎక్కువ చెప్తారు, మనకి లోకల్ కాదనుకొని 100 70 అట్లా చెప్తారు. మీరు ఏం కాదు, ఆల్రెడీ 30 మేము ఇంతకు ముందే వచ్చినామని చెప్పేసి చెప్పండి. 30 రూపీస్ అయితే మోస్ట్ అన్నట్టు. మోస్ట్లీ నా కిలోమీటర్స్ అంత తెలియదు కానీ దగ్గరలోనే ఉంటుంది అన్నట్టు. మేము సంగమంకి వెళ్తున్నాము. 24/7 ఆటోస్ ఉంటాయి. Don't worry guys, అంత సేఫెస్ట్ అని నేను చెప్పను, బట్ ఓకే మన జాగ్రత్తలు మనం ఉంటే బెటర్ అనేసి చెప్తా. ఇక్కడ చూడండి ఆటోలో ఆపోజిట్ బ్రో కాలు నాకు తగులుతుందని మాకు చెయ్యి ఎట్లా అడ్డం పెట్టింది చూడండి గైస్. అంటేనేమో అన్నది అని అంటారు. మనం ఇప్పుడు బయట లొకేషన్స్కి వెళ్ళినప్పుడు, జనాల మధ్యలోకి వెళ్ళినప్పుడు చేతులు తగలకూడదు, కాళ్ళు తగలకూడదు, చూడకూడదు ఎవరు అని అంటే ఎలా అవుతుంది చెప్పండి గైస్. ఇంత నేను స్లో మోషన్ పెట్టిన చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇట్లుంది. ఇట్లాంటి మైండ్ సెట్ పెట్టుకొని ఇంక ఈయన నన్ను డ్యూటీకి ఏం పంపిస్తా చెప్పండి. పొజిటివ్ అంటే అది పీక్స్ లెవెల్ ఉంటుంది. ఇది పొజిటివ్ అంటే కూడా నాకు ఏమో తేడా కనిపిస్తుంది కొన్నిసార్లు. ఎదుటి వాళ్ళ లవ్ వల్ల మనకి కొన్నిసార్లు మనల్ని ఎంత లవ్ చేసినా వాళ్ళ లవ్ అనేది మనల్ని వాళ్ళకి తెలియకుండా మనల్ని ఎంత ఇబ్బంది పెడుతుంది అన్న విషయం వాళ్ళకి అర్థం కాదు. అలాగే ఈయనది కూడా, ఈయన లవ్ కొన్ని కొన్నిసార్లు ఎక్కువ అయిపోయి నన్ను చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుంది. అది చెప్పడానికి కూడా రాదు. ఏమన్నా అంటే నేను లవ్ చేస్తున్నాను, నేను ఇది నా పొజిటివ్, నేను అట్లే ఉంటా, నేను అదే ఉంటా అని చెప్పేసి చెప్తారు డైలాగులు. అవి చూడడానికి సినిమాల్లో బాగుంటాయి కానీ నిజ జీవితంలో అయితే చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను అట్లాంటి ఇబ్బందులు ఈ జర్నీలలో చాలా అంటే చాలా ఫేస్ చేసిన. ఎవరు చూడకూడదు, ఎవరు తగలకూడదు, ఎవరు వెళ్ళకూడదు అని చెప్పేసి ఆపోజిట్లో ఇటులాగి అటులాగి చెప్పలేనులే గైస్. లాస్ట్ వీడియోలో మీకు మొత్తం క్లారిటీగా మేము ఇద్దరం కూర్చొని బడ్జెట్ వీడియోలో చెప్తా ఈయన ఏమేం చేసింది, నేను అక్కడ ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్న ఈయన లవ్ వల్ల అనేసి క్లియర్గా చెప్తాను చూడండి. లిటరల్లీ మన లవ్ ఎదుటి వాళ్ళకి ప్లస్ అవ్వాలి తప్పితే మైనస్ అవ్వకూడదు గైస్. ఇదే సంగమం అన్నట్టు. మేము ఇక్కడికి వెళ్ళేలోపు నైట్ 9 అరౌండ్ 9 అబౌవ్నే అయిపోతుంది అన్నట్టు. జనాలు ఎవ్వరు లేరు ఇక్కడ. ఇది ఒక స్టంట్ అని చెప్పొచ్చు. నైట్ టైం వ్యూ ఇదంతా.
నాకు పిచ్చి భయం వేస్తుంది, టెన్షన్ పుడుతుంది. అక్కడక్కడ చూస్తే బాయ్స్ అక్కడక్కడ ఉన్నారు, మనం లోకల్ కాదు వద్దు అని చెప్పేసి నేను మహినేమో నేను ఉన్నాను కదా నీకు ఎందుకు దా టెన్షన్. చూడండి చుట్టూ ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. లిటరల్ గా ఫుల్ భయం వేస్తుంది నాకైతే, చాలా భయం వేస్తుంది. అరే మనం కాదు ఎవరైనా అటాక్ చేస్తే ఏంది పరిస్థితి వద్దు అని అంటే లేదు లేదు మనం నైట్ టైం వచ్చినాం కదా, ఫస్ట్ నైట్ టైం డైరెక్ట్ గా మనం సంగమం దగ్గరికి వెళ్ళి గంగమ్మ దగ్గరికి వెళ్ళేసి అట్లీస్ట్ వాటర్ ఇట్లా వేసుకొని వెళ్దాం, మళ్ళీ మార్నింగ్ వద్దాం అని చెప్పేసి ఈయన నేను నీకు ఎందుకు నేను ఉన్నాను కదా నేను టేక్ కేర్ చేస్తాను, నువ్వు రా నువ్వు రా, ప్రతిదీ నార్మల్గా ఉంటే ఎట్లా స్టంట్ చేద్దాం రా అని చెప్పేసి లాక్కుపోతుంది. కానీ లిటరల్లీ ఫుల్ భయం వేస్తుంది. ఒక వెహికల్ అటు నుంచి ఇటు నుంచి వస్తుంది పోతుంది, అందరి దేవుళ్ళ దయ వల్ల ఏమీ అవ్వలేదు. ఏదైనా జరిగింటే ఏంది మా పరిస్థితి? కొన్ని కొన్ని సార్లు కొత్త ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మనం ఓవర్ చేయకపోవడమే బెటర్ ఏమో నా దృష్టిలో అయితే. లిటరల్గా నేను చాలా భయపడ్డా. ఇన్సైడ్ అయితే ఆయనకు చెప్పినా అర్థం కాలేదు. అప్పుడు వద్దు మహి వద్దు మహి అని అంటే ఏ రా రా అని బలవంతంగా లాక్కుపోతుండు. లిటరల్లీ చాలా అంటే చాలా భయపడ్డా. ఇట్లాంటి స్టంట్స్ అయితే ఎవరు చేయకూడదు. మన లోకల్ మన ఏరియాలో మనం ఎంత తోపులైనా అయ్యి ఉండొచ్చు, ఒకసారి మన విలేజ్ మన స్టేట్ దాటినామంటే వేస్ట్ అంటే వేస్ట్, అనవసరంగా బిల్డప్లు చేయొద్దు అనేది నా పర్సనల్ ఫీలింగ్ గైస్. లిటరల్లీ ఇక్కడ నాకు ఎంత ఫీల్ అయినా తెలియదు, ఎంత భయపడ్డానో తెలియదు. అండ్ మోస్ట్లీ ఇదే చూడండి గంగమ్మ తల్లి, ఎన్ని నదులు కలిసి ఉన్నాయో ఇక్కడ. లిటరల్లీ దేవుడా, మార్నింగ్ మార్నింగ్ ఉంటుంది ఇంకా ఇచ్చిపాడు లొకేషన్. మేమైతే నైట్ వెళ్ళగానే ఇంకా అట్లా భయపడుతూనో టెన్షన్ పడుతూనో ఏదో ఒక రకంగా ఇక్కడికి వెళ్ళేసి, అంటే ఇక్కడ మహి నా పైన అరుస్తున్నాడు అన్నట్టు వాటర్ వేస్తాను ముందుకు రా, ఎందుకు అక్కడే ఉంటున్నావు, ఎందుకు ఇంకా భయపడుతున్నావు అని చెప్పేసి. బట్ నా భయం నాకు ఉంటుంది కదా లిటరల్గా, మేము లోకల్ పీపుల్ కాదు కదా, ఖచ్చితంగా టెన్షన్ అనేది ఉంటుంది అన్నట్టు. మీరైతే ఇట్లాంటి ప్రయోగాలు అయితే ఏం చేయొద్దు, హ్యాపీగా వెళ్ళి సేఫ్ ఉండండి. ఎందుకంటే నార్త్ సైడ్ అనేది అస్సలు అంటే అస్సలు సేఫ్ సేఫ్ సేఫే కాదు. సో జాగ్రత్త ఉండండి గైస్. అండ్ ఇది నైట్ టైం టెంపుల్ వ్యూ అన్నట్టు, ఇది మార్నింగ్ టైం వ్యూ అన్నట్టు. ఇంక ఇక్కడికి వచ్చాక ఇంకా అందరినీ బోట్లలో తీసుకెళ్లి ఆ సంగమం దగ్గరికి తీసుకెళ్లి చుట్టూరా బోట్లు పెట్టేసి స్నానం చేయించి ఇక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చి ఈ వ్యూ చూడండి గైస్. లిటరల్గా చెప్తున్నా నేను, ప్రతి వీడియోలో చెప్తున్నా, మళ్ళీ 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 చెప్తున్నా, వెళ్ళడానికి ఏ చిన్న ఆప్షన్ ఉన్నా సరే నేను చెప్పే ప్లేస్లకి నేను సజెస్ట్ చేసే ప్లేస్లకే వెళ్ళమని మిమ్మల్ని నేను చెప్పట్లేదు. మీకు అందుబాటులో ఉన్న ప్లేసెస్కి, మీ దగ్గరలో ఉన్న ప్లేసెస్కి ఒక్కసారి వెళ్ళండి గైస్. లిటరల్లీ వెళ్తేనే మనకు తెలుస్తుంది, మన మైండ్ ఫ్రీ అయితే. చూడండి ఏదో మూవీలో చూసిన ఫీల్ రావట్లేదు మీకు, ఖచ్చితంగా చూడండి చెప్పండి ఎంత బాగుంది, ఎంత లైవ్లో చూస్తే ఇంకెలా ఉంటుంది ఎక్స్పెక్ట్ చేయండి. మన బుర్రలో ఉన్న టెన్షన్స్ మెంటల్ అంతా పోతుంది, ఇట్లా గాలికి ఎగిరిపోతాయి. మనము ఒక ప్లేస్కి వెళ్ళినాం అనుకో, అక్కడ ఉన్న వ్యూని చూస్తే మనకున్న ప్రాబ్లమ్స్ అన్ని చిన్నగా అనిపిస్తాయి అన్నట్టు. ఇప్పుడు మేము ఒక ప్లేస్ అనేది ఎక్స్ప్లోర్ చేసాం కదా, అరే ఇంకొక ప్లేస్కి ఇంకొక ప్లేస్ మేము ఎక్స్ప్లోర్ చేయాలి, ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి అనిపిస్తుంది. వెళ్ళాలి అనిపిస్తే మనీ కావాలి అనిపిస్తుంది, మనీ కావాలి అనిపిస్తే కష్టపడాలి సంపాదించాలి అనే ఫీల్ కూడా వస్తుంది మనలో. లేనిపోని థాట్స్ అన్ని వస్తాయి గైస్. నేను చెప్తే మీకు వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి, పర్సనల్గా చేస్తేనే మీకు తెలుస్తుంది. ఇది చూడండి గంగమ్మ తల్లి, లిటరల్గా చూడండి ఎంత బాగుంది, నాకైతే ఎంత రిలాక్స్ ఎంత పీస్ఫుల్ ఉంది చూడండి. అండ్ మేము నైట్ టైం వచ్చినప్పుడే ఇంకా అక్కడే మునిగేసి అలాగే వెళ్ళినాం అన్నట్టు హోటల్కి. నేను అక్కడ హోటల్ రూమ్ ఏం తీయలేదు. అండ్ ఇక్కడ డే టైంలో వచ్చేసి ఇక్కడ మొత్తం గర్ల్స్ బాయ్స్ అందరూ కలిసి స్నానాలు చేసి అక్కడే బట్టలు మార్చుకుంటున్నారు. ఇంకా మా ఆయనకైతే అస్సలు నచ్చదు ఇట్లా ఓపెన్ ఏరియాలలో బట్టలు చేంజ్ చేసుకోవడం అది ఇది.
వేరేళ్ళ కాలు తగిలితేనే భరించడు ఆయన. ఇంక ఇక్కడ ఉండి బట్టలు మార్చుకుంటాం అది ఇది అని అంటే ఆయన ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. ఇంకా మళ్ళీ తర్వాత మేము నైట్ టైమే వచ్చేసి అందులో మునిగేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చినాక కూడా వాటర్ ఇలా ఇలా పైన వేసుకుంటూనే ఉన్నాం. బట్ ఈ వ్యూ అయితే అల్టిమేట్. నేను ఒక్కొక్క ప్లేస్, ఒక ప్లేస్ మించిన ప్లేస్ ఇంకొకటి అన్నట్టు, అమ్మో ఇంతకంటే అద్భుతం ఉండదేమో అనుకున్న ప్రతిసారి ఇంకొక ప్లేస్ ఉంది అన్నట్టు, ఓహో ఇదే లాస్ట్ ఏమో ఇంత బాగుందా అనుకున్న ప్రతిసారికి ఇంకొక ప్లేస్ వస్తుంది. అట్లా చాలా ఉంది నేచర్ అనేది, చాలా ఉంది. నేచర్ మనకు చాలా చెప్తుంది, మనం చాలా తెలుసుకోవాలి. ఈ చుట్టూరా ఉన్న ఈ సరెండర్లో నుంచి నేచర్లోకి వెళ్ళండి ఒక్కసారైనా. వెళ్ళి అది ఎక్స్ప్లోర్ చేస్తేనే అది మనకు తెలుస్తుంది. లైఫ్ లిటరల్గా లైఫ్ అంటే ఏందో నిజంగానే మనకు తెలిసేలా చెప్తుంది. ఇలాంటి ప్లేసెస్ మళ్ళీ నేను చూస్తానో లేదో, ఎక్స్ప్లోర్ చేస్తానో లేదో నాకైతే తెలియదు. కానీ లిటరల్లీ నా చిన్న ఏజ్లో ఇవన్నీ చూడడం అనేది నాకైతే చాలా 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 ఎక్సైట్మెంట్ అనిపించింది. చాలా ప్రౌడ్ మూమెంట్ అనుకోవచ్చు. లిటరల్లీ నాకు నేను భలే అనిపించింది నేను ఎంజాయ్ చేసిన విధానం అదంతా. అండ్ ఇక్కడ మనం సంగమంలో నుంచి బోట్ దిగేసి వస్తే ఇట్లా స్ట్రీట్ షాపింగ్ టైప్లో ఉన్నాయి అన్నట్టు. అండ్ ఇక్కడే వెహికల్స్ అన్నీ ఆపేసి మనం సంగమంలోకి వెళ్ళిపోతాం అన్నట్టు. అండ్ ఇక్కడ విజిట్ చేయాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అయోధ్యకి ప్రత్యేకత అంటే ఇదే అని నేను చెప్పను, నాకు అంతగా తెలియదు, మాకు ఇక్కడ గైడ్ దొరకలేడు. బట్ సీతారాములు వనవాసంకి వెళ్ళే ముందు ఇక్కడే స్టే చేసిరంట. అండ్ సీతమ్మ వారు భూలోకంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడే స్టే చేసిందంట. ఇక్కడే చాలా ప్లేసెస్ ఉన్నాయి అండ్ టెంపుల్స్ ఉన్నాయి. ఇది హనుమంతుడి టెంపుల్ అన్నట్టు. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. బట్ అంత ఫుల్ డీటెయిల్స్ అయితే నాకైతే తెలియదు. ఇది హనుమంతుడు. ఇక్కడ లోకల్ పీపుల్కి చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట. వాళ్ళకి ఏ కష్టాలు ఉన్నా ఏమున్నా సరే ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే అవన్నీ నెరవేరుతాయంట. అండ్ చాలా అదృష్టంగా ఫీల్ అవుతారు. మేమైతే నార్మల్ టైంలలో వెళ్ళినాం కాబట్టి అన్ని దగ్గర నుంచి దర్శనాలు జరగడం అనేటివి చాలా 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 బాగా జరిగినాయి. ఏ దర్శనంకు కూడా మేము వెయిట్ చేయలేం, కష్టపడలేం. అండ్ మోస్ట్లీ ఏంటంటే ఈ ఫెస్టివల్స్ టైంలో, జాతరలు చేసే టైంలో, ఆ టైంలో వెళ్ళడం కంటే నార్మల్ టైంలలో వెళ్ళడం అనేది చాలా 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 బెటర్. అండ్ ఇక్కడ చాలా టెంపుల్ ఉన్నాయి. ఈ అమ్మవారు ఏమో పేరుంది అమ్మవారిది, నాకు గుర్తులేదు. బట్ ఇక్కడ ఈ అమ్మవారు ఏం స్పెషల్ ఏంటంటే విగ్రహం ఏం ఉండదు ఆ అమ్మవారికి. అండ్ జస్ట్ ఊయలకే కట్టి ఊపుతారంట. అండ్ ఇది ఆంజనేయుడు. సీతమ్మ వాళ్ళు వనవాసంకి వెళ్ళే ముందు ఇక్కడ ఏం చెప్తారు, ఇక్కడికి వచ్చేసి స్టే చేసి వెళ్ళిర్రు అని ప్రాపర్గా తెలియదు. దానికి సంబంధించిన థీమ్స్తోని ఫొటోస్ అయితే ఇక్కడ అన్నీ ఉన్నాయి చూడండి, మీకు మనకు కనిపిస్తున్నాయి వీడియోలో. సీతమ్మ వారు కూడా తను చాలించి భూలోకంలోకి వెళ్ళిపోయిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఒకవేళ అయోధ్య వస్తే ఒక గైడ్ని పట్టుకొని అన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసేసి ఆ తర్వాత కాశీకి వెళ్ళండి. అండ్ మాకైతే చాలా అంటే చాలా బాగా అయింది. కొద్దిగా ఇబ్బంది అయింది కొన్ని కొన్ని. ఆల్మోస్ట్ అన్ని ప్లేస్లు అయితే మేము చూసేసే వచ్చినాం, ఏ ప్లేస్ మిస్ అవ్వకుండా మాకు తెలిసినంత వరకు. తెలియకుండా మనం మిస్ అయినా మాకు తెలియదు. ఇంకా ప్లేసెస్ అన్ని చూసి నైట్ అయిపోయింది. అండ్ మళ్ళీ మేము స్టేషన్కి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. మళ్ళీ మనం ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి. అండ్ నేను ఎంత కష్టపడి వీడియోలు తీసినా, అండ్ ఎంత కష్టపడి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇంత బాగా ఎడిట్ చేస్తున్నా సరే, ఇంత క్లారిటీ వీడియోస్ మీకు ఇస్తున్నా సరే, ఎందుకో నాకు తెలియట్లేదు, వ్యూస్ అనేవి అస్సలు రావట్లేదు. అప్పుడు ఇంట్లో ఉండి నార్మల్గా అంట్లు కడుగుతున్నా, బట్టలు ఉతుకుతున్నా అంటే వాటికి థౌజండ్లలో వ్యూస్ వచ్చినాయి. ఇంత మంచి మంచి మీకు దేవుడి మీరు ఎక్కడో ఉండి వెళ్ళలేని ప్లేస్లన్నీ కూడా నేను తీసుకొచ్చి మీకు చూపిస్తుంటే ఎందుకో మరి వ్యూస్ అనేది రావట్లేదు, నాకు అర్థమైతలేదు. 300-400 దగ్గర వ్యూసే ఆగిపోతున్నాయి. దయచేసి మన వీడియోస్ని షేర్ చేయండి గైస్. అండ్ ఇది ఫుడ్, ఇది ఒక్క ముద్ద పెట్టగానే నాకు రైల్వే స్టేషన్ అస్సలు తినబుద్ధి కూడా కాలేదు. సరే నాకు టీ తీసుకొచ్చి ఇవ్వు, నువ్వే ఆ ఫుడ్ తిను అని చెప్పేసి చెప్పిన. నేను ఇంక ఈ టీ తాగేసి ఇంతకే ఉన్నా, ఫుడ్ తినలేము. ప్రతి వీడియోలో చెప్తాను, మళ్ళీ ఇక్కడ కూడా చెప్తున్నాను, ఫుడ్ అనేది తినలేము. అండ్ ఇక్కడ వచ్చి లగేజ్ అనేది మళ్ళీ మేము కాల్ బ్యాక్ చేసుకుంటున్నాం, తీసుకుంటున్నాం అన్నట్టు. అండ్ వీడియో ఇది కొంచెం చూడండి అబ్బా, మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు చూడండి, పిచ్చి పిచ్చి వీడియోస్ చూడకున్నప్పుడు అయినా సరే పర్లేదు కానీ. And thank you so much and love you, bye.